ఇవాళ congress ఉన్నప్పుడు 100 రోజుల పని తీసుకొచ్చింది. ఉపాధి హామీ చట్టంతో పాటు పోడు భూముల హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం, 80 కోట్ల మందికి పైగా రేషన్ కార్డులు ఇచ్చి ఆహార భద్రతా చట్టం, ఇలాంటి ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు. మరి Modi గారు ఏం తీసుకొచ్చారు? Modi గారు ఆ చట్టాలకు తూట్లు పొడిచే విధంగా రేపు మనకిచ్చినటువంటి మనందరి ఆత్మగౌరవానికి ప్రతీక భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్ర జరుగుతుంది. భారత రాజ్యాంగం మార్చబడితే యుగాల నాటి మన సంస్కృతి అత్తే దళితుడు ఎక్కడ పుట్టిండంటాడు, అరికాళ్ళ కాడ పుట్టిండు కాబట్టి నువ్వు అంటరాని వాడు అని చెప్పేటువంటి సిద్ధాంతం వస్తుంది. సమానత్వం అనేటువంటి రాజ్యాంగ హక్కులను ఈ Modi కాలంలో, రాబోయే కాలంలో కోల్పోబోతున్నాం. దయచేసి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆలోచించండి. రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం పడుతున్నటువంటి కష్టాన్ని అర్థం చేసుకొని ఇక్కడ మా మీద మీకు ఎవరికైనా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి నాయకుని మీద భిన్నాభిప్రాయాలు ఉండి ఈ ఎలక్షన్లలో మేము పనిచేయమంటే అలాంటి వాళ్ళు పార్టీకే అవసరం లేదు. అలాంటి వాళ్ళు పార్టీకి అవసరం లేదు. ఇక్కడ నిలబడ్డది బలరాం నాయక్ గారు కాదు, రాహుల్ గాంధీ గారు. రేవంత్ రెడ్డి గారి యొక్క గౌరవాన్ని పెంచే ఎన్నికలు, రాహుల్ గాంధీ గారి యొక్క గౌరవాన్ని పెంచే ఎన్నికలు. కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడాల్సినటువంటి ఎన్నికలని తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి సోదరులు కూడా, మా లంబాడా సోదరులు, కోయ, గోండు, ఆదివాసీ, నాయకపోడు సోదరులు అందరూ కూడా ఐక్యంగా congress పార్టీ మన అందరికీ ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చింది, congress పార్టీ ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చింది, congress పార్టీ ఐటీడీఎల్ తీసుకొచ్చింది, congress పార్టీ ఇవాళ ఉపాధి చట్టం తీసుకొచ్చి పేదలకు మరి పని కల్పించింది. అనేక చట్టాలు, ఉద్యోగాలు, ఉపాధి ఈ రోజు వరకు congress తోటే. కాబట్టి ఇక్కడ ఒక వర్గాన్ని రెచ్చగొట్టడం, ఆదిలాబాద్లో ఇంకొక వర్గాన్ని రెచ్చగొట్టడం ఇది కాదు. అందరం కలిసి మనకి ఈ రోజు ఈ అధికారం, ఈ హక్కులు, ఈ హోదా వచ్చిందంటే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని రచింపజేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చేత. ఆనాడు నెహ్రూ గారు congress పార్టీ భూములు పంచింది, ఇండ్లు ఇచ్చింది, హోదా ఇచ్చింది. ఇన్ని సంవత్సరాల తర్వాత 34 ఏళ్ళైంది రాజీవ్ గాంధీ చనిపోయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబంలో ప్రధానమంత్రి పదవి లేదు. ఏ పదవి తీసుకోకున్నా ఈ దేశ ప్రజల కోసం ఆ కుటుంబం త్యాగం చేస్తుంది, కష్టపడుతుంది. కాబట్టి ఒక్క అవకాశం నెహ్రూ, గాంధీ, ఇందిరమ్మ సిద్ధాంతాలను, ఆదర్శాలను ముందుకు తీసుకుపోవడం కోసం ఈసారి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ లంబాడా సోదరుడైనటువంటి మనందరి అభిమాన నాయకుడు మరి బలరాం నాయక్ గారు అన్ని కులాలతో, అన్ని మతాలతో, అన్ని వర్గాలతో అన్యోన్యంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఇచ్చినాం. అదే విధంగా ఆదిలాబాద్లో ఒక ప్రశ్నించే గొంతుక, ఒక మానవ హక్కుల కార్యకర్త, ఒక సామాన్య టీచర్ గోండు తెగకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రెండు వర్గాలను, రెండు తెగలను ఈక్వల్ చేయించినందుకు మీరందరూ కూడా ఇక్కడ బలరామన్నకేయించి, అక్కడ సుగుణకేయించి రాష్ట్రంలో 17 17 సీట్లకు congress పార్టీ చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని పేరు పేరున కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై congress.